100 రోజులు ఆడిన తర్వాత ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ వీళ్ళు ముందుగానే టైటిల్కి ఒకసారి పెద్ద సెలబ్రేషన్, తర్వాత ఈ సాంగ్స్కి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేస్తున్నాం అనేది ఒక పెద్ద సెలబ్రేషన్ చేసేది. అంటే హైప్ క్రియేట్ చేస్తున్నారు, ప్రజల్లో లేని రెవల్యూషన్ తెస్తున్నారు. ఈ రెవల్యూషన్కి ప్రజలు కూడా గుంపులు గుంపులు తరలి ఏదో హీరో ఆయన చూడాలనే ఉద్దేశంతో, అది క్రష్ అంతే. అది ప్రజల్లో ఆ క్రష్ని వీళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారు. అది తప్పు కదా. 500 కోట్లు పెట్టి సినిమా తీసినాము, మాకు 1500 కోట్లు ఓవర్సీస్లో కలెక్ట్ అయింది, మేము ఇంత ఇంత బడ్జెట్ ఇది కొట్టింది, హిట్ హ్యాట్రిక్ అది ఇది అని చెప్తున్నారు. కానీ ఏ సినిమాలో ఇన్ని వేల కోట్లు వసూలైంది అని చెప్తున్నారు. కానీ ఇన్ని వేల కోట్లు వసూలైంది, మేము ఇంత ట్యాక్స్ దీనికి కడుతున్నాము అని ఎవరన్నా ప్రకటిస్తున్నారా? ప్రకటించరు. ఎందుకు ప్రకటించరు? దానికి ఆన్సర్స్ ఉండవు. హీరోలు 200 కోట్లు 300 కోట్లు తీసుకుంటున్నారు. వాళ్ళు ఏమైనా కష్టపడి ఏమైనా సినిమాలు చేస్తున్నారా? చేయడం లేదు. సరే, 200 కోట్లు తీసుకుంటున్నావు, 200 కోట్లకు ట్యాక్స్ కడుతున్నట్లు ఏమన్నా చూపిస్తారా? చూపించరు. కాబట్టి దొంగ దొంగతనం చేస్తున్నాడంటే అర్థం ఏంటి? వాడు పుట్టంగానే దొంగ కాలేదు. వాడు పెరిగిన వాతావరణంలో వానికి తిండికి టయానికి దొరకపోవడము, ఆ క్యాండిడేటు ఆర్థికంగా దెబ్బతినడము, గవర్నమెంట్ జాబులు అంటావా, జాబులు లేని సిచ్యువేషను, ఇలాంటివన్నీ సిచ్యువేషన్స్ వల్లనే దొంగ తయారవుతున్నాడు. పుట్టంగానే ఎవరు తయారు కావడం లేదు. వాళ్ళ పరిస్థితులను మన సమాజం సృష్టిస్తున్న, మన సమాజమే సృష్టిస్తుంది ఆ దొంగల్ని. వాళ్ళు దొంగగా దొంగగా పుట్టలేదు. ఇటువంటి వ్యక్తులు పుట్టడానికి మెయిన్ రీజన్ ఎవరు? ఇండస్ట్రీనే కదా. అర్థమవుతుంది కదా క్లియర్గా.